నమస్కారం. మనకి ఇట్లా QCC REFFERAL LINK ఎవరైతే వాట్సాప్లో మనకు పంపారో ఆ వాట్సాప్ లింక్ మీద మనకి రిజిస్టర్ అనేటువంటి రెఫరల్ లింక్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసినప్పుడు ఇక్కడ మనకి ఫామ్ అనేది ఓపెన్ అవుతుంది. ఈ ఫామ్లో మనకి చూడొచ్చు, ఇక్కడ మెయిల్ ఐడి, ఇక్కడ ఫోన్ నెంబర్ దగ్గర ఫస్ట్ లెఫ్ట్ సైడ్ దాంట్లో క్లిక్ చేస్తే మనకు కంట్రీ అనేది వస్తుంది. ఇక్కడ కంట్రీని కూడా మనం సెలెక్ట్ చేసుకోవాలి. కంట్రీ వచ్చేసి మనది ఇండియా కాబట్టి ఇండియా అయితే ఇండియా, వేరే కంట్రీస్ అయితే వేరే కంట్రీ మనం ఇక్కడ సెలెక్ట్ చేయాలి. India code plus nine one అనేది ఇక్కడ వస్తుంది. ఈ రైట్ సైడ్లో వచ్చేసి మొబైల్ నెంబర్. ఫర్ ఎగ్జాంపుల్ నేను చేస్తున్నాను, ఇది ఎవరి నంబర్ కాదు, ఊరికనే నేను ఒకటి క్రియేట్ చేస్తున్నాను. ఇక్కడ పిన్ కోడ్ వచ్చేసి for example five zero six zero zero one పెట్టి చూద్దాం. ఇక్కడ మెయిల్ ఐడి వచ్చేసి ఏదైనా ఒక మెయిల్ ఇచ్చేద్దాం. మెయిల్ ఐడి అనేది ఫస్ట్ ఇవ్వాలి. మెయిల్ ఐడి తర్వాత మనం చేయాల్సింది ఏంటి, ఫోన్ నంబర్. ఫోన్ నంబర్లో ఫస్ట్ ఇక్కడ లెఫ్ట్ సైడ్ క్లిక్ చేస్తే కోడ్ వస్తుంది. రైట్ సైడ్ మొబైల్ నెంబర్ తీసుకోవాలి. ఇక్కడ ఆల్రెడీ రెఫరల్ కోడ్ అనేది మనకు చూపిస్తుంది. ఇక్కడ I'm not a robot అనేది క్లిక్ చేయాలి. Accept terms and conditions click చేసేసి నెక్స్ట్ కొట్టాలి. కొట్టిన తర్వాత పాస్వర్డ్ అనేది అడుగుతుంది. పాస్వర్డ్ ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇక్కడ సెక్యూర్ పాస్వర్డ్ అనేది తీసుకోవాలి. సెక్యూర్ పాస్వర్డ్లో ఫర్ ఎగ్జాంపుల్ మనం ఏదైనా ఒక పెద్ద లెటర్, ఒక రెండు చిన్న లెటర్స్, తర్వాత స్టార్ కానీ ఎట్ the rate కానీ తీసేసుకొని నేను మీకు మోడల్ కోసం చూపిస్తున్నాను. ఇక్కడ క్యాపిటల్ లెటర్ తీసుకున్నాము, తర్వాత రెండు స్మాల్ లెటర్స్, తర్వాత స్టార్, ఎట్ the rate, ఇక్కడ నంబర్స్ తీసుకున్నాం. ఇక్కడ సబ్మిట్ అనేది చేసాం. సబ్మిట్ చేసిన తర్వాత వెంటనే రిజిస్ట్రేషన్ సక్సెస్ఫుల్ అనేది అవుతుంది. ఇక్కడ మనం లాగిన్ అయ్యి మళ్ళీ చూసుకోవచ్చు. లాగిన్ అయిన తర్వాత మళ్ళీ మనం రెఫరల్ లింక్ అనేది తీసి వేరే వాళ్ళకు కూడా పంపవచ్చు. ఇక్కడ మనం ఏదైతే మెయిల్తో రిజిస్ట్రేషన్ చేసామో మెయిల్ ప్లస్ పాస్వర్డ్, ఈ రెండింటిని మనం ఇక్కడ చేసాము. ఇక్కడ సైన్ ఇన్ అయ్యాము. సైన్ ఇన్ అయిన తర్వాత మనం చేయాల్సింది ఏంటంటే ఇక్కడ చూసుకోవచ్చు, రికార్డ్ కానీ పీ టు పీ కానీ ఆల్టరేషన్ కానీ. ఇక్కడ పైన త్రీ లైన్స్ని మనం క్లిక్ చేసేసి ఇక్కడ డాష్ బోర్డ్ అనేది తీసుకోవాలి. డాష్ బోర్డ్ తీసుకుంటే మనకి ఇంకా తిరుగుతుంది, ఇది కాస్త టైం తీసుకుంటుంది, వెయిట్ చేయాలి.
చూద్దాం. మనం ఇక్కడ ప్రొఫైల్ కనుక చేయాలనుకుంటే ఇక్కడ చూడొచ్చు, మనం ప్రొఫైల్ లోపలికి వెళ్ళేసి మన రెఫరల్ కోడ్ అనేది ఇక్కడ వచ్చింది. ప్రొఫైల్లో కనుక చూసుకుంటే రెఫరల్ కోడ్, మన రెసిడెన్షియల్ అడ్రస్, ఇక్కడ state, city, country, first name, last name, mail address, ఇవన్నీ కూడా పోస్టల్ అడ్రస్ ఫిలప్ చేయాలి. ఇక్కడ మెయిల్ అడ్రస్, కాంటాక్ట్, తర్వాత బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ ఫిల్ చేసుకోవాలి. ఇది తర్వాత కూడా మనం చేసుకోవచ్చు. ఏదైనా యూపీఐ ఐడి కూడా, యూపీఐ డీటెయిల్స్ కూడా ఇక్కడ చేసుకోవచ్చు. క్యూఆర్ కోడ్తో కూడా మనం ఇక్కడ పే చేసుకోవచ్చు. ఇది క్యూ ఎక్స్చేంజ్కి సంబంధించింది. ఇక్కడ మనం రెఫరల్ కోడ్ అయితే ఏదైతే ఉందో ఆ రెఫరల్ను మనం కాపీ సింబల్ పేపర్ లాగా ఉంది కదా, ఆ సింబల్లోకి వెళ్ళేసి మనం వేరే వాళ్ళకి మన రెఫరల్ కోడ్ అనేది పంపుకోవాలి. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ మనకు చిన్నగా రెఫరల్ కోడ్ వచ్చింది, అంటే మనం ఇక్కడ తప్పుగా తీసుకున్నామని గ్రహించాలి. అందుకని మనం ఇక్కడికి పైన త్రీ లైన్స్ క్లిక్ చేసేసి మనం కేవైసీలోకి కనుక వెళ్తే మనకి ఇక్కడ కేవైసీ అనేది కనిపిస్తుంది. కంటిన్యూ వితౌట్ కేవైసీ అనేది చెక్ చేసుకోవచ్చు. అలాగే స్టేకింగ్ అనేది కనుక తీసుకుంటే స్టేకింగ్ చూసుకోవచ్చు. అలాగే మనం ఇక్కడ త్రీ లైన్స్ ఎన్నిసార్లు క్లిక్ చేసినా కూడా మన రెఫరల్ లింక్ వస్తలేదు. కానీ ఇక్కడ మనకు గుర్తుంచుకోవాల్సి ఏంటంటే డి ఎక్స్చేంజ్ అని ఏదైతే ఉందో దాని మీద సింబల్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మాత్రమే మీరు ఈ త్రీ లైన్స్ అనేది క్లిక్ చేసినప్పుడు అప్పుడు మీకు రెఫరల్ ప్రోగ్రామ్ అనేది వస్తుంది, లేకపోతే రెఫరల్ ప్రోగ్రామ్ అనేది రాదు. ఇది ఒకటి మీరు జాగ్రత్తగా గుర్తుంచుకోండి. మళ్ళీ డాష్ బోర్డ్కి వచ్చేద్దాం. మళ్ళీ ఒకసారి డి ఎక్స్చేంజ్ మీద క్లిక్ చేద్దాం. క్లిక్ చేసేసి మన లెవెల్స్ ఇక్కడ ఏవైతే ఉన్నాయో twenty five levels program, coins ఏమేమి ఉన్నవి, అలాగే ఇక్కడ డి ఎక్స్చేంజ్ అని కింద ఉంది కదా, దాన్ని క్లిక్ చేసేసి ఇక్కడ త్రీ లైన్స్ మీద మళ్ళీ ఒకసారి క్లిక్ చేసి చూద్దాం. ఇప్పుడు మనకి referral program, referral dashboard అనేది వస్తుంది. రెఫరల్ డాష్ బోర్డ్ను కనుక క్లిక్ చేసినప్పుడు అప్పుడు ఈ కింద your referral link అనేది ఉంది కదా, దాన్ని మాత్రం మనం కాపీ చేసుకుంటే మనకు వస్తుంది. ఇప్పుడు మనం వాట్సాప్లో దాన్ని కాపీ కొట్టిన తర్వాత ఇక్కడ పేస్ట్ చేసుకోవాలి. మనం ఏదైతే అకౌంట్ క్రియేట్ చేసామో అది ఇక్కడ మనకు వచ్చేసింది. ఇలా మనం వేరే వాళ్ళకు రెఫరల్ లింక్ అనేది పంపుకోవచ్చు. ఆ పంపిన దాన్ని మళ్ళీ ఓపెన్ చేస్తే మళ్ళీ సేమ్ ఫామ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనం లాగౌట్ అయ్యి లేము కాబట్టి మనకు అది క్లిక్ చేయగానే ఏమొచ్చింది, మళ్ళీ అదే పేజ్ ఓపెన్ అయింది. ఇప్పుడు లాగౌట్ చేశాను. మళ్ళీ వాట్సాప్లోకి వచ్చేసి ఆ లింక్ను క్లిక్ చేసినప్పుడు కొత్త వాళ్ళు జాయిన్ అయ్యేటువంటి ఫార్మేట్ అనేది ఉంటుంది. ఇక్కడ మెయిల్ ఐడి దగ్గర వాళ్ళ మెయిల్ ఐడి కొట్టాలి. ఫోన్ నెంబర్లో లెఫ్ట్ సైడ్ కంట్రీస్ సెలెక్ట్ చేసుకోవాలి. కంట్రీస్ ఆటోమేటిక్గా ఉంటవి. కంట్రీ కోడ్ ఈ రైట్ సైడ్ దాంట్లో మళ్ళీ క్లిక్ చేసి సెకండ్ ఫోన్ నెంబర్ దాంట్లో మళ్ళీ ఫోన్ నెంబర్ చేయాలి, పిన్ కోడ్ చేయాలి. రెఫరల్ కోడ్ ఆటోమేటిక్గా ఉంటుంది. ఇక్కడ I'm not a robot అనేది క్లిక్ చేయాలి. Plus I accept terms and conditions click చేసి నెక్స్ట్ అనేది కొట్టిన తర్వాత మళ్ళీ user name, password, mail I D మన యొక్క పాస్వర్డ్ అనేది సెట్ చేసుకోమంటుంది. రెండుసార్లు పాస్వర్డ్ సెట్ చేసుకొని కొడితే మనకి ఎంటర్ అవుతుంది. స్ట్రాంగ్ పాస్వర్డ్ అనేది పెట్టుకోవాలి. Okay, thank you.